ఫ్రెండ్స్, ఒక హమీల అంటే గర్భిణీ బాలికను ఆమె అన్నదమ్ములంతా కలిసి సమాధిలో ఖననం చేశారు. అప్పుడేం జరిగిందో తెలిస్తే మీకు గూస్ బంప్స్ రావడం ఖాయం. ఇంతకు ఈ ఘోరమైన పని ఎందుకు చేశారు? ఈరోజు ఈ వీడియో మొత్తంలో చూడండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సర్ఫరాజ్ అనే వ్యక్తి ఈ విషయాన్ని చెప్పాడు. ఇది సుమారు ఐదు సంవత్సరాల క్రితం జరిగింది. నేను దొంగతనం చేసే ఒక ముఠాకు చెందినవాడిని. దొంగతనం తర్వాత పోలీసులు మమ్మల్ని పట్టుకోకుండా ఉండడానికి మేము విడిగా ఎక్కడెక్కడో దాక్కునేవాళ్లం. ఒకరోజు రాత్రి మేము బ్యాంకును దోచుకున్న తర్వాత నా సహచరులు నేను తప్పించుకున్నాం. నా సహచరులు తప్పించుకున్నారు, కానీ నన్ను పోలీసులు పట్టుకున్నారు. పోలీసులు నా వెంట పడ్డారు. నేను వేగంగా పరిగెత్తాను. వేర్వేరు మార్గాలను మారుస్తూ తప్పించుకోవాలనుకున్నా చివరికి పోలీసులు నన్ను కనిపెట్టేశారు. కానీ అప్పుడు నేను ఒక బస్సు ఎక్కి ఎవరికీ కనపడని దూరంలో దిగాను. ఆ ప్రదేశం గురించి నాకేమీ తెలీదు. పోలీసులు నన్ను పట్టుకుంటారని ఆందోళన చెందాను. నేను దిగిన ప్రదేశం పూర్తిగా నిర్మానుష్య ప్రాంతం. జనాభా ఎవరూ కనిపించడం లేదు. ముందు ఒక శ్మశాన వాటిక ఉంది. దాంతో నేను కాలినడకన శ్మశాన వాటికకు చేరుకున్నాను. ఆకాశంలో చంద్రుడు ప్రకాశిస్తున్నాడు. దీని కారణంగా ప్రతీదీ స్పష్టంగా కనిపిస్తోంది. నేను ఆ రాత్రి శ్మశాన వాటికలో గడిపి ఉదయం బయలుదేరాలి అనుకున్నాను. నేను చాలా కఠినమైన మనసున్నవాడిని. నేను ఆ రాత్రి ఉన్న పరిస్థితిలో ఇంతకు ముందెన్నడూ లేను. ఆ రాత్రి నుంచి ఇక నేను ఏమీ చెయ్యకూడదని నిర్ణయించుకున్నాను. నేను చెడ్డవాడిని కాదు. చెడ్డ స్నేహితుల సాంగత్యంలో ఉండడం వలన నేను చెడ్డవాడినయ్యాను. నేను శ్మశాన వాటికలో ఒక సమాధికి దగ్గరగా పడుకున్నాను. నా దగ్గర ఒక శాలువా ఉంది. అది చాలా మందంగా ఉంది. నేను నిద్రపోతున్నప్పుడు ఒక స్వరం విన్నాను. అది ఒక అమ్మాయి గొంతు. సోదరా, నన్ను చంపొద్దు, నేనేమీ చెయ్యలేదు, నన్ను చంపవద్దు, నేను దోషిని కాదు అనే ఈ శబ్దాలు విని నా ఆత్మ వణుకుతూనే ఉంది. నేను నా తల కింద నుండి షీట్ తీసేసి ఏం జరుగుతుందో చూశాను. నేను చూసినప్పుడు నా ముందు నాలుగు నుండి ఐదుగురు అబ్బాయిలు ఒక అమ్మాయిని శ్మశాన వాటిక వైపు ఈడ్చుకెళ్తున్నారు. వారిలో ఒకరు, నీకసలు సిగ్గులేదు అని ఆ అమ్మాయిని తిడుతున్నాడు. నువ్వు మా సోదరుల గౌరవాన్ని మంట కలిపేశావు అంటున్నారు. మీరు ఇంట్లో ఉంటున్నారని మేము అనుకున్నాము, కానీ ఇప్పుడు నువ్వు నీ కడుపులో ఒక అక్రమ సంతానంతో తిరుగుతున్నావని తేలింది. ఒక అబ్బాయి ఆ అమ్మాయిని పట్టుకున్నాడు. మిగతా నలుగురు సమాధి తవ్వడంలో నిమగ్నమయ్యారు. సమాధి తవ్విన తర్వాత వారు ఆ అమ్మాయిని సజీవంగా సమాధిలో విసిరివేసి మట్టిని పోయడం ప్రారంభించారు. దాంతో నేను షాక్ అయ్యాను. వారిలో ఒకరు, త్వరగా కానివ్వండి, ఎవరైనా చూస్తారు అని చెప్పారు. వారు వెంటనే ఆ పిల్లను సమాధి లోపల సజీవంగా ఖననం చేసిన తర్వాత వారంతా అక్కడి నుంచి పారిపోయారు. నేను లేచి సమాధి వద్దకు వెళ్ళాను. వెంటనే అక్కడి సమాధిని మళ్లీ తవ్వడం ప్రారంభించాను. ఆ అమ్మాయిని సమాధి నుంచి సజీవంగా బయటకు తీసుకురావడమే నా వంతు ప్రయత్నం. సమాధి లోపలి నుండి అమ్మాయి అరుపులు విన్నప్పుడు ఆ అమ్మాయి ఇంకా సజీవంగా ఉందని నేను సంతోషించాను. వీలైనంత త్వరగా సమాధిని తవ్వడానికి నేను ప్రయత్నిస్తున్నాను. నేను మంచి వ్యక్తిని కాను, కానీ నా స్థానంలో ఎవరైనా ఉంటే అతను ఖచ్చితంగా సజీవంగా ఖననం చేయబడిన అమ్మాయిని బయటకు తీయడానికి ప్రయత్నించేవాడు. ఒక అమ్మాయిని సమాధిలో సజీవంగా పాతిపెట్టడం ఎలాంటి మానవత్వం! నేను సమాధిని తవ్వుతున్నాను. సమాధిలో ఒక రంధ్రం కూడా చేశాను. దానివలన ఆక్సిజన్ ఆ అమ్మాయికి సులభంగా అందుతుంది. కానీ అకస్మాత్తుగా అమ్మాయి అరుపులు వినిపించడం ఆగిపోయాయి. దాంతో ఆమె చనిపోయిందని నేను అనుకున్నాను. నేను ఆమె గొంతు వినడానికి ప్రయత్నించాను. నా శరీరమంతా వణుకుతోంది. కాసేపు శబ్దం వినిపించకపోయేసరికి నేను నిరాశ చెందడం ప్రారంభించాను. అయినా సరే తవ్వడం మొదలుపెట్టాను. అకస్మాత్తుగా సమాధి లోపలి నుండి ఒక పిల్లవాడి ఏడుపు శబ్దం వినిపించింది. నేను కలత చెందాను. బిడ్డ గొంతు ఎక్కడి నుంచి వస్తుంది? అది ఎలా ఈ సమాధి లోపల అనుకున్నా. కేవలం ఒక అమ్మాయి మాత్రమే సమాధిలో ఉంది కదా, ఈ పిల్లవాడు ఎక్కడి నుండి వచ్చాడు అనుకున్నాను. అయినా నేను భయపడే వ్యక్తిని కాదు. కానీ ఆ సమయంలో చాలా భయపడ్డాను. ఇప్పుడు ఆ అమ్మాయి ఏడుపు శబ్దం కూడా వినిపించింది. అంటే ఆ అమ్మాయి ఇంకా సజీవంగా ఉంది అని తెలుసుకున్నాను. కానీ నాకు చాలా భయమేసింది. మళ్ళీ ఒకసారి నాలో ధైర్యాన్ని కూడగట్టుకుని సమాధి మొత్తం తవ్వాను. అప్పుడు సమాధిలో అప్పుడే పుట్టిన బిడ్డ ఉంది. ఆ అమ్మాయి సమాధిలో స్పృహ లేకుండా పడుకుంది. అమ్మాయిని ఆమె బిడ్డను సమాధి నుండి బయటకు తీసుకొచ్చి నేను అమ్మాయి శరీరంపై నా శాలువా కప్పాను. ఆమె పరిస్థితి ఏమీ బాగాలేదు. అయితే ఆ చిన్నారి పాల కోసం గుక్కపట్టి ఏడుస్తోంది. ఏం చెయ్యాలో నాకు అర్థం కాలేదు. అకస్మాత్తుగా నేను హైవేపై ఒక వ్యాన్ రావడం చూశాను. నేను బిడ్డను తల్లిని విడిచిపెట్టి వేగంగా హైవే వైపు పరిగెత్తాను. నేను వ్యాన్ని ఆపమని సిగ్నల్ ఇచ్చాను. వాళ్ళు కూడా ఆగారు. కానీ ముందు వారంతా భయపడ్డారు. నేను నా భార్య శ్మశాన వాటిక గుండా వెళుతుండటంతో అకస్మాత్తుగా శ్మశాన వాటికలో నా భార్య ప్రెగ్నెన్సీ పెయిన్స్ స్టార్ట్ అయ్యాయని చెప్పి ఆమె ప్రసవించింది అని చెప్పాను. నేను వారిని సహాయం కోసం అడిగాను. వారు నిజమా కాదా అని తెలుసుకోవడానికి నా ముందుకొచ్చారు. అమ్మాయిని బిడ్డను చూసిన తర్వాత వారు మొత్తం విషయాన్ని అర్థం చేసుకున్నారు. అప్పుడు వారు నన్ను నమ్మారు. వీళ్ళు నిజంగా పెద్ద ఇబ్బందుల్లో ఉన్నారు, ఈ ముగ్గురికి సహాయం అవసరమని వారిలో ఒకరు చెప్పారు. మాకు సహాయం చేసి తల్లిని బిడ్డను ఆసుపత్రికి తీసుకెళ్లారు. నేను బ్యాంకు నుండి దొంగిలించిన డబ్బులో నా వాటా డబ్బులున్నాయి.
దాంట్లో కొంచెం ఖర్చు పెట్టాను. ఇక తర్వాత నేను రహస్యంగా నివసించే ప్రదేశానికి ఆ అమ్మాయిని తీసుకువచ్చాను. ఆమె పరిస్థితి మెరుగయ్యాక నేను ఆమెను మొత్తం విషయం అడిగాను. ఆమె తన కథ చెప్పడం స్టార్ట్ చేసింది. నా పేరు జులైఖా. నేను మంచి అమ్మాయిని. నేను కాలేజీ నుంచి తిరిగొస్తున్నప్పుడు ఒక వ్యక్తి నా వెంట వచ్చాడు. అతను నాకు ఒక లేఖ ఇచ్చాడు. అందులో అతను నన్ను చాలా ప్రేమిస్తున్నట్టు రాశాడు. అతని నెంబర్ కూడా ఇచ్చాడు. మొదట నేను అతన్ని తిరస్కరించాను. కానీ తర్వాత ఏమైందో తెలీదు. ఒక బలహీనమైన క్షణంలో నేను అతని మొబైల్కు కాల్ చేశాను. ఇలా ఇద్దరం మాట్లాడుకోవడం స్టార్ట్ చేశాం. నాకు ఐదుగురు సోదరులున్నారు. వాళ్ళు పనికి వెళ్ళిపోయాక నేను అతన్ని ఇంటికి పిలిచేదాన్ని. ఒకరోజు మేము ఎప్పుడూ చెయ్యకూడని పాపం కూడా చేశాము. ఇప్పుడు నేను దానికి శిక్షను అనుభవిస్తూనే ఉన్నాను. మేము చేసిన తప్పుకు పరిహారం నా కడుపులో పెరగడం స్టార్ట్ అయింది. పిన్నికి ఈ విషయం తెలిసింది. ఆమె నన్ను డాక్టర్ వద్దకు తీసుకువెళ్ళింది. ఆమెకు ఇప్పుడు అబార్షన్ చేస్తే అమ్మాయి చనిపోతుందని డాక్టర్ చెప్పారు. నేను నా లవర్తో మాట్లాడి నన్ను పెళ్లి చేసుకోవడానికి సంబంధం మాట్లాడడం కోసం వాళ్ళ వాళ్లతో మా ఇంటికి రమ్మని చెప్పాను. అతను రాలేదు. పైగా నాలాంటి చెడిపోయిన దాన్ని పెళ్లి చేసుకోను అని చెప్పాడు. దాంతో పిన్నికి ఆ విషయం తెలిసింది. ఇక ఇప్పుడు విషయం సీరియస్ అయింది. ఆమె ఏదోలా మేనేజ్ చేసి నా అనారోగ్యం గురించి నా సోదరులకు ఒక తప్పుడు కథను చెప్పింది. ఆమె నన్ను తనతో తన ఇంటికి తీసుకువెళ్తున్నట్టు చెప్పింది. అయితే మా సోదరులు అడ్డు చెప్పారు. జులైఖా లేకపోతే మాకు తిండి వండేది ఎవరు అంటూ నా సోదరులు అడిగారు. అది లేకుండా మనం ఎలా బతుకుతాం? మేము పగటిపూట పనికి వెళ్తాము. అది లేకపోతే ఇంటి బాధ్యత చూసుకునేది ఎవరు అని అడిగారు. ఆమె అనారోగ్యంతో ఉంది కదా, కాబట్టి మీరు పెళ్ళిళ్ళు చేసుకోండి, మీ భార్యలు ఇంటిని చక్కబెడతారు అని చెప్పింది పిన్ని. నా సోదరులను ఒప్పించి తనతో పాటు నన్ను ఇంటికి ఎలా తీసుకువచ్చింది. నేనక్కడ తొమ్మిది నెలలు గడిపాను. నా డెలివరీ సమయం దగ్గర పడినప్పుడు నా సోదరుడు ఆ రోజు మా పిన్ని ఇంటికి వచ్చాడు. ఈ విషయం గురించి వారికి ఎలా తెలిసిందో నాకు తెలియదు. అతను నన్ను తిరిగి ఇంటికి లాక్కెళ్లాడు. ఆ రాత్రి నన్ను శ్మశాన వాటికకు తీసుకువచ్చి సజీవంగా సమాధి లోపల ఖననం చేశాడు. నన్ను సమాధి లోపల ఖననం చేసినప్పుడు నాకు ఊపిరి ఆడలేదు. నేను అరుస్తూ సహాయం కోసం అల్లాను ప్రార్థించాను. నేను నొప్పితో ఏడుస్తూ మూలుగుతున్నాను. ఇంతలో నాకు ఊపిరి ఆడడం ప్రారంభమైంది. భవిష్యత్తులో నేను ఏ పాపం చెయ్యనని అల్లాని తలుచుకుని హృదయపూర్వకంగా పశ్చాత్తాపం చెందాను. నేను పాపం చెయ్యకూడదని నిశ్చయించుకున్నాను. అల్లాను ప్రార్థిస్తూనే ఉన్నాను. నేను చెప్పాను, నేను ఉపవాసం చేశాను, ప్రార్థించాను, నా కర్మను అనుభవించాను, నేను తప్పుదారిలో నడిచాను. నా ప్రభు, నాకు చివరి అవకాశం ఇవ్వండి. నన్ను ఈ సమాధి నుండి బయటకు తీసుకువెళ్ళండి. నేను జీవితాంతం ఎటువంటి నేరం చేయను. నాలో మంచితనం ఉన్నట్టు అనిపిస్తే ప్రతిఫలంగా ఈరోజు నన్ను ఇక్కడి నుండి బయటకు తీసుకెళ్ళండి అని అడిగాను.
ఈ రాత్రి శ్మశాన వాటికలో నన్ను రక్షించడానికి ఎవరూ రారని అర్థమైంది. కానీ అప్పుడు మీరొచ్చారు. మీరు మొదటి ప్రయత్నంలోనే నా కోసం సమాధికి కన్నం పెట్టి గాలి అందించారు. నాకు ఊపిరాడింది. ఒక్క క్షణం ఏమనిపించిందంటే బహుశా నా సోదరులు నన్ను రక్షించడానికి తిరిగి వచ్చారని నేను భావించాను. ఎందుకంటే ఆ సమయంలో వారు తప్ప మరెవరూ శ్మశాన వాటికలో లేరు కదా. కానీ ప్రసవ సమయం దగ్గరకొచ్చేసింది. దాంతో నా మెదడు పనిచేయడం మానేసింది. ఇది ఎంత వింతగా ఉంది! సమాధి లోపల నా బిడ్డ పుట్టాడు. ఈ విషయం తెలిసి నాకు ఆశ్చర్యంగా ఉంది. చివరి శ్వాస తర్వాత సమాధిలోకి చేరే చోట నా బిడ్డ ఊపిరి పోసుకున్నాడు. నేను ఇకపై ఏ పాపం చెయ్యనని నేను అల్లాహ్కు వాగ్దానం చేశాను. నేను నిజంగా నా పాపాలన్నిటి నుండి పశ్చాత్తాపపడ్డాను. మనుషులం కదా, అన్నీ మరచిపోయి పాపాలు చేస్తాము. కానీ అతను చేసిన పాపాలను ఎప్పటికీ మరచిపోడు. కానీ అల్లా నాకు ఎలా సహాయం చేశాడో చూడండి. నన్ను చెడ్డది అన్నవాడి కోసం, నన్ను రోడ్డు మధ్యలో వదిలివేసిన వ్యక్తి కోసం నేను ఎంత పెద్ద చేశానో అని ఏడ్చింది. అప్పుడు సర్ఫరాజ్ మాట్లాడుతూ, జులేఖ, నీ కథ విని నేను కూడా ఆందోళన చెందాను. ఈ సంఘటనలన్నీ నాకు చాలా బాధను కలిగించాయి. నేను కూడా ఈ తప్పులో భాగమయ్యాను. నేను నిన్ను వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నాను. నేను ఒకప్పుడు పాపాలు చేశాను. అల్లాను క్షమించమని వేడుకున్నాను. ఈరోజు నేను నా తప్పుల్ని తెలుసుకున్నాను. నేను ఇస్లాం గురించి చాలా నేర్చుకున్నాను. ఈరోజు మా జీవితంలో ప్రతి చోట శాంతి ఉంది. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే కమెంట్ బాక్స్లో అల్లాహు అక్బర్ అని వ్రాయండి. ధన్యవాదాలు.